ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో భారీ చోరీ. ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో ప్రయాణిస్తున్న ఓ మహిళకు చేదు అనుభవం ఎదురైంది. కనురెప్పపాటులో ఆమె బ్యాగ్లో ఉన్న సుమారు మూడున్నర తులాల బంగారు ఆభరణాలు మాయమయ్యాయి. వీటి విలువ ఐదు లక్షలు ఉంటుందని అంచనా. పిడుగురాళ్ల నుంచి మాచర్ల వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఈ ఘటన చోటు చేసుకుంది. దాచేపల్లి బస్టాండ్లో బస్ ఎక్కి వంద మీటర్లు వెళ్లేలోగా దొంగతనం జరిగింది. బంగారు ఆభరణాలు కనిపించకపోవడంతో షాక్ అయిన మహిళ బస్సుని నిలిపివేసి పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో బస్సును దాచేపల్లి పోలీస్ స్టేషన్కు తరలించి ప్రతి ఒక్క ప్రయాణికుడిని తనిఖీ చేయగా ఎటువంటి సమాచారం దొరకలేదు. దీంతో దాచేపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కుడిచే కట్టిన రెండు పెట్టు, హడావుడి పెట్టుకోమాకండి. అమ్మా, సాటికి రాదు, మీరు అయిపోవాలి. కుడిచే కట్టిన రెండు పెట్టు, హడావుడి పెట్టుకోమాకండి. అమ్మా, సాటికి రాదు, మీరు అయిపోవాలి. కుడిచే కట్టిన రెండు పెట్టు, హడావుడి పెట్టుకోమాకండి. అమ్మా, సాటికి రాదు, మీరు అయిపోవాలి.